Hello guys, welcome back to channel aadhya vlogs. ఈ షార్ట్లో అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను, చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొబ్బరికూర తురుకు మిక్సీ జార్లో వేసి తిప్పేసుకున్నాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. తర్వాత ఒక మనకి ఒక ఒక దాంతో నేను చూసేసారా, కప్పుతో అయితే కొబ్బరికూర అయింది. దాంతోనే బెల్లం కూడా వేసేసి కొంచెం ఇలాచి కొంచెం నెయ్యి వేసేసి కొంచెం దీని దగ్గర వచ్చి దగ్గర పడే వరకు బాగా ఉంచేసాను అనమాట ఈ కొబ్బరికూరని. అంటే కొబ్బరి లస్కూర ఉండలు చేసుకుంటారు కదా, ఆ క్వాంటిటీ అయితే సరిపోతుందండి మనకి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను మోదకాలకి వరిపిండితో వరిపిండి చేస్తారు కదా, పైన వరిపిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎలాగంటే ఫస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని అందులో పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను. అది బాగా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా వరిపిండి అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానో ఆ కప్పుతోనే వరిపిండి వేసేసి బాగా కలపాలన్నమాట. సాఫ్ట్ టెక్స్చర్ రావాలి, అలా కలుపుతూనే ఉండాలి. కనీసం గ్యాస్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనం కలపాలన్నమాట. ఇది ఉండ ఉండలు అవి ఏమీ లేకుండా మెత్తగా రావాలన్నమాట. మనకి దానివల్ల అవ్వకపోతే గరిటతో కనుక అవ్వకపోతే ఇలా గ్లాస్తో అయితే తీసుకుంటే బాగా వస్తుంది, గ్లాస్తో నొక్కుంటేను. నెక్స్ట్ అయితే ఒక టూ మినిట్స్ ఆగాక దీన్ని ఒక దాంట్లో వేసేసుకుని ఒక కంచంలో మనం చపాతీ పిండి అయితే ఎలా ఒత్తుకుంటామో మెత్తగా అలా ఒత్తుకుని టెన్ మినిట్స్ రెస్ట్లో ఉంచాలన్నమాట. టెన్ మినిట్స్ అయిపోయాక చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మోదకాలకి మనం దాని షేప్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఫస్ట్ అయితే ఒక బౌ రౌండ్ బాల్లా చేసుకుని దాని మధ్యలో గుంటలా పెట్టి మనం ఆల్రెడీ మనం స్టఫ్ రెడీ చేసుకున్నాం కదా, అంటే కొబ్బరి కూర రెడీ చేసుకున్నాం కదా, దాన్ని మనం ఈ దీంట్లో ఎంతైతే సరిపోతుందో అంతా వేసుకుని దాన్ని మనం మోదకం షేప్ ఎలా ఉంటుందో అలా షేప్లో పెట్టేయాలి. చూసారా, దాని మధ్యలో పెట్టేసి నేను మోదకం షేప్ ఎలా చేస్తారో అలా పెడుతున్నాను. ఇలా ఫోర్క్తో పెడితే షేప్ వస్తుంది అనమాట. లేదంటే మీకు బయట షేప్ ఇది కూడా దొరుకుతాయి, మోదకాల షేప్ కూడాను, అవి కూడా కొనుక్కోవచ్చు. అవి కొనుక్కుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని తర్వాత కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టి, మామూలుగా మనం ఇడ్లీ పాత్రకి వేడి నీళ్ళు అవి ఎలా పెట్టుకుంటామో అలా పెడతాం కదా, కింద వేడి నీళ్ళ పైన ఇలా చిల్లులు దీపు ఒక ప్లేట్ పెట్టి దానికి కొంచెం నెయ్యి అప్లై చేశాను. కనిపిస్తుంది కదా, అలా నెయ్యి అప్లై చేశాను. నెయ్యి అప్లై చేసి మాకు ఇది కొంచెం డైరెక్ట్గా పెడితే మనకి అంటుకుంటున్నట్టు ఉంటుంది కాబట్టి నేను డైరెక్ట్గా అయితే పెట్టలేదు. మందారాకులు కొంచెం నీట్గా వాష్ చేసేసి మీ తమలపాకులు అవి కూడా ఏమైనా పెట్టుకోవచ్చు. ఇంట్లో నాకు మందారాకులు బాగున్నాయి, ఇంట్లో ఉన్నాయి కాబట్టి మందారాకులు పెట్టాను. మందారాకులు పెట్టేసి పైన ఇలాగా ఈ మోదకాలన్నీ పెట్టేశాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి నీట్గా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయ్యాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా అయ్యాయి అనమాట. నేనైతే పైన ఇలా మూత పెట్టాలి. ఇలా మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసాక మనం కొంచెం చల్లారాక దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసుకోవడమే. చాలా బాగున్నాయండి మోదకాలు అయితే, చాలా బాగున్నాయి. ఇంకా దేవుడికి కూడా ఫైనల్గా మా బుల్లి వినాయకుడికి కూడా ఇంకా నైవేద్యం పెట్టేశాను. మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.